హాయ్, హలో, నమస్తే. ఈరోజు డిఫరెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటంటే ఎగ్ potato omelette. చాలా డిఫరెంట్ స్టైల్లో వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు కూడా. అలాగే మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా డిఫరెంట్గా తయారు చేసి మీ ముందుకి వీడియోలు తీసుకొని వస్తాం. దీనికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా కలుపుకున్న తర్వాత రౌండ్గా కట్ చేసుకున్న బంగాళదుంపలు మొత్తం దీంట్లో మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ విధంగా సిమ్లోనే పెట్టుకోవాలి. ఫ్లేమ్ మటుకు, మంట మటుకు ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని గరిటెది పెట్టుకోకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక పక్క వేగిన తర్వాత ఇంకొక పక్క తిప్పుకోవాలి. ఈ విధంగా 5 మినిట్స్ వరకు ఈ విధంగా ఉంచాలి. ఒక గిన్నె తీసుకొని టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకొని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు గట్రా లేకుండా బాగా కలుపుకోవాలి. 3 గుడ్లు తీసుకొని బ్రేక్ చేసి ఇందులో వేసుకొని అవి కూడా అంతా కలిపేలాగా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి మొత్తం అంతా. తర్వాత ఈ ఫ్రై అయిన పొటాటోస్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం వేయాలి. ఈ విధంగా వేసుకుని ఒక 5 మినిట్స్ అలా ఉంచుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా పైన వేసుకుందాం. చుట్టూ ఆయిల్ కూడా పోసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా అవుతుంది. మూత సాయంతో రివర్స్ చేసుకోవాలి దీన్ని. చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఒక పక్క అంతా కుక్ అయింది, ఇంకొక పక్క కూడా కుక్ అవ్వడానికి 5 to 7 minutes మనకు పడుతుంది. పడిన తర్వాత చాలా అద్భుతంగా వస్తుంది. ఇప్పుడు చూడండి, అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కట్ చేసుకొని చూద్దాం. ఇప్పుడు ఏ విధంగా వచ్చిందో మీరే చూడండి. చాలా డిఫరెంట్ స్టైల్లో వచ్చిందండి. అందుకే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. Please subscribe my channel, share my video, like my video. Thank you for all.